Hare Krishna. Hi everyone. ఆయువు అల్పమైన ఆలోచన అనుసరణీయమైందే కదా. ఎంత ధారాపాతంగా వర్షం కురిసినా చెక్కు చెదరకుండా కట్టిన వైనం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మానవ మేధస్సుకు మించిన మహనీయ శక్తి ఏదో వాటిలో ఉందనిపించింది. ఆఖరికి దుర్గాష్టమి పర్వదినాన తమ కోకోలతో చిట్టి చిట్టి రెక్కలు విప్పుకుని మాకెంతో కనువిందు చేశాయి. హారతి సమయానికి తమ వంతుగా పూజిత రాగాలాపనలతో అమ్మకు అవి కూడా మంగళ నీరాజనాలు అర్పించాయి. అందరూ అమ్మ బిడ్డలే కదా అనిపించింది. ఎంతో వింతగా అనిపించింది. ఎప్పుడూ చూడలేదు. చాలా ఆనందంగా అనిపించింది. చక్కగా అవి బయటకు వచ్చి తమ కిలకిలతో రోజు అమ్మకు మంగళ నీరాజనాలు సమర్పిస్తున్నాయి. Thank you for watching.